Hello friends, welcome back to our channel. ప్రస్తుతం మన మార్కెట్లో ఎక్కువగా అమ్ముడవుతున్న కార్ల లిస్టులో టాటా టియాగో, మారుతి సుజుకి వేగనార్ కూడా ఉన్నాయి. కామన్ మ్యాన్ నుంచి ఈ కార్లకు చాలా డిమాండ్ అయితే ఉంటుంది. టాటా టియాగో ఎక్స్ షోరూమ్ ధర ఐదు ఐదు లక్షల నుంచి ప్రారంభమై టాప్ వేరియంట్ ఏడున్నర లక్షల వరకు ఉంటుంది. మారుతి సుజుకి వేగనార్ ధర ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల నుంచి ప్రారంభమై టాప్ మోడల్ ఏడున్నర లక్షల వరకు ఉంటుంది. ధర ప్రకారం టాటా టియాగో బేస్ మోడల్ను వేగనార్ కంటే చౌకగా కొనొచ్చని స్పష్టంగా తెలుస్తోంది. మీ బడ్జెట్ బాగా తక్కువగా ఉండి ఎంట్రీ లెవెల్ హ్యాచ్ బ్యాక్ కొనాలనుకుంటే టాటా టియాగో మంచి ఎంపిక అవుతుంది. అయితే ఫీచర్లను చూడకుండా కేవలం ప్రైజ్ను బట్టి కొనడం కారు టైర్లో కాలేయడం లాంటిది. ఈ రెండు కార్లు పెట్రోల్, సిఎన్జి వేరియంట్లలో అందుబాటులో ఉంది. అంటే ఫ్యూయల్ ఆప్షన్స్లోనూ మీరు ఎంచుకునే సౌలభ్యాన్ని మీకు అందిస్తూ ఉన్నాయి. దాని బేస్ వేరియంట్లో seven inch touch screen infotainment system, సంగీత సంద్రంలో ముంచి లేపే ఎనిమిది స్పీకర్ల హార్మన్ సౌండ్ సిస్టమ్, ఒంటిని చల్లబరిచే ఆటోమేటిక్ ఏసీ, కారును పరుగెత్తించే కారును పరుగులెత్తించే పదిహేను అంగుళాల అలాయ్ వీల్స్, రోడ్డును క్రిస్టల్ క్లియర్గా చూపే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్లు, సేఫ్టీని మరో స్టేజ్కు పెంచే ఎల్ఈడీ డిఆర్ఎల్స్, అలాగే రివర్స్ చేసేటప్పుడు తడబడకుండా ఎయిర్ పార్కింగ్ కెమెరా వంటి అడ్వాన్స్డ్ ఫీచర్లు టాటా టియాగో సొంతం. టియాగో డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ మరియు ప్రీమియం సీట్ అప్హోల్స్టరీ కూడా కస్టమర్కు బాగా నచ్చుతుంది. వేగనార్ విషయానికి వస్తే డ్రైవర్ అసిస్టెన్స్ ప్లస్ ఎంటర్టైన్మెంట్ కోసం seven inch touch screen display, magic చేసే four speaker music system, driver శ్రమను తగ్గించే స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్, హైవే మీద హాయిగా దూసుకువెళ్లేందుకు పద్నాలుగు అంగుళాల అలాయ్ వీల్స్, అలాగే ముచ్చట గొలిపే డ్యూయల్ టోన్ ఇంటీరియర్స్ వంటి ఫీచర్లు మారుతి వేగనార్ సొంతం. దీని టాప్ వేరియంట్లో smart play studio infotainment and dual tone exterior colour option కూడా ఉంది. ఫీచర్ల పరంగా టాటా టియాగో ప్రీమియం ఫీల్ అందిస్తూనే సాంకేతికంగానూ వేగనార్ కంటే ముందుంది. టాటా మోటార్స్ వెల్లడించిన ప్రకారం టాటా టియాగో పెట్రోల్ వేరియంట్ లీటర్కు దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. సిఎన్జి వేరియంట్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో ఇరవై ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది కిలోమీటర్లు అండ్ ఏఎంటీ ట్రాన్స్మిషన్తో ఇరవై ఎనిమిది పాయింట్ సున్నా ఆరు కిలోమీటర్ల మైలేజ్ను ఇవ్వగలదు. విశేషం ఏంటంటే automatic transmission option Tata Tiago C N G వేరియంట్లో కూడా అందుబాటులో ఉంది. ఇంకా నిలుపుతోంది. అదే సమయంలో మారుతి వేగనార్ పెట్రోల్ వెర్షన్ లీటర్కు ఇరవై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ ఇవ్వగలదు మరియు సిఎన్జి వేరియంట్లో ఈ నంబర్ ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఐదు కిలోమీటర్లకు పెరుగుతుంది. వేగనార్ సిఎన్జి వెర్షన్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో మాత్రమే వచ్చింది. దీనిలో ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్ లేదు. మైలేజ్ పరంగా చూస్తే ఈ విభాగంలో మారుతి వేగనార్ అత్యధిక మైలేజ్ను ఇస్తుంది. అలానే తక్కువ ఖర్చుతో ఎక్కువ దూరం ప్రయాణించడానికి సరిగ్గా సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.